అందరికీ నమస్కారం అండి. ఈరోజు shyamala devi navaratrulu ఆరవ రోజు అమ్మవారి అలంకరణ. ఈరోజు అమ్మవారు చాలా బాగున్నారండి, చాలా ముద్దుగా ఉన్నారు, చాలా బాగున్నారు. చూసేస్తారా మా అమ్మని? ఎవరు లేరా ఆన్లైన్లో? అమ్మని చూడండి, అమ్మ ఎంత బాగున్నారో ఈరోజు. అమ్మకి జడ పెట్టాను. అమ్మ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు పెళ్లి కూతురులాగా ఉంది కదా అమ్మవారు, చాలా ముద్దుగా ఉన్నారండి, చాలా బాగా నవ్వుతున్నారు చూడండి ఈరోజు అమ్మవారు. ట్రై చేశాను, కొప్పు బాగానే వచ్చింది. ఇది అమ్మవారి ఫైనల్ లుక్. బాగున్నారా అమ్మవారు? కామెంట్ చేయండి అమ్మవారు ఎలా ఉన్నారు. ఇది మార్నింగ్ పూజ అయిపోయింది. నేను మార్నింగే చేసేసాను అమ్మవారికి. ఇక్కడ మనం ప్రాణ ప్రతిష్టాపన చేసుకున్నాం కాబట్టి ఇక్కడ పూజ అయిపోయింది మార్నింగ్. ఇవి నిన్న లక్ష్మీదేవి, సరస్వతీదేవి నిన్న విగ్రహాలు తెచ్చుకున్నాను కదా, సో అందుకని ఈరోజు పూజలో పెట్టేశాను. మా అమ్మని చూడండి ఎలా ఉన్నారు. నాకైతే చాలా నచ్చేసారండి ఈరోజు అమ్మవారు. నేను ట్రై చేద్దాము, ఒకసారి కొప్పు చుడదాము, ఎలా వస్తుందో అమ్మవారు చూద్దాము అని ట్రై చేశాను. పర్లేదు, బాగానే వచ్చింది. చూడండి అమ్మవారు చూడండి, పెళ్లి కూతురులా ఉన్నారు. ఐబ్రోస్ చిన్నమ్మ. అప్పుడే 6 డేస్ అయిపోయాయంటే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. రోజు లేయడం, పూజ చేసుకోవడం, అలంకరించుకోవడం, ఇంక ఈమెకి అంతా నైవేద్యాలు ఇవి అవి పెట్టడం, ఇవే సరిపోతుంది రోజంతా. అమ్మ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు చాలామంది ఆన్లైన్లో ఉన్నారు, లైక్ చేయండి తప్పకుండా. మా అమ్మ ఎలా ఉందో కూడా చెప్పండి, కామెంట్ చేయండి.
ఈరోజు మా పాప నిద్రపోతుంది కాబట్టి ప్రశాంతంగా సైలెంట్గా ఉంది ఇల్లంతా. అందుకే బాగా లైవ్ చేసుకొని బాగా మాట్లాడుతూ ఉన్నా. క్యూట్ పిట్టమ్మ, క్యూట్ పిట్టమ్మ. ఏ మా పాప లేచేసింది. చూడు దుర్గవ్వని చూడు, బాగుందా దుర్గవ్వ? పూజి బాగుందా? చూడు మా పాప చూడండి, ఇప్పుడే నిద్ర లేచింది. చూడు వస్తాడు డాడీ వస్తాడు. చిన్న పిల్లల్ని పెట్టుకొని లైవ్ చేయాలి, చాలా కష్టమైపోతుంది. బట్ ఇంకా డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయాలి. అమ్మ పూజలో ఉండి ఏ వీడియోస్ అప్లోడ్ చేయలేకున్నాను, ఎందుకంటే ఇంకా నిష్టగా మనం ఉండాలి కాబట్టి పూజలంతా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయదలుచుకోలేదు. ఓన్లీ అమ్మ మీదే పూజలు, అలంకరణలు, అమ్మకి నైవేద్యం పెట్టడం టైం టు టైం, ఇదే పని అండి. మా ఇంటి చిట్టి తల్లి దుర్గమ్మ. బాగున్నారా అమ్మవారు? ఓకే అండి, మరి ఈరోజు అమ్మ అలంకరణ చూశారు కదా, అమ్మ నచ్చింది అని అనుకుంటున్నాను. డైలీ అమ్మవారి అలంకరణలు చూడాలి అంటే మనది వాట్సాప్ ఛానల్ ఉంది, లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి. అలానే నేను డైలీ కమ్యూనిటీ ట్యాబ్లో అలానే షార్ట్ వీడియోస్లో అమ్మ వీడియోస్, అలంకరణ ఏవైతే నేను తీసుకుంటున్నానో అవన్నీ నేను షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు వీడియోస్ని చూడండి, నన్ను సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని డివోషనల్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా సరే ఎటువంటి వీడియోస్ కావాలి అన్నా చూడండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నాకు తెలిసినవి నేను రిప్లై ఇస్తాను, తెలియకపోయినా కూడా నేను తెలుసుకొని మరీ రిప్లై ఇస్తాను. ఆల్మోస్ట్ ఆ అమ్మ పూజకు సంబంధించి అన్నీ కూడా నేను మీకు రిప్లై అనేది ఇస్తూ ఉన్నానండి. ఓకే అండి, అయితే మా పాప నిద్ర లేచింది, ఇంకా ఆమెకి టిఫిన్ పెట్టాలి. ఓకే, అమ్మని చూడండి ఒకసారి ఫైనల్గా. ఓకే ఓకే అండి, బాయ్. సర్వే జన సుఖినో భవంతు, స్వస్తి.